అందరికీ నమస్కారం. ఈ వేసవికాలంలో ఎక్కువగా దొరికే ఈ చింత చిగురుతో పచ్చిరొయ్యలు వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇలా కాడల నుంచి ఆకులన్నీ కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా ఆకులంతా సపరేట్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగానే కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యలు పావు కేజీ వరకు తీసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా రొయ్యల నుంచి కొద్దిగా వాటర్ ఇలా సెపరేట్ అవుతున్నప్పుడు ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపి ఇందులోకి అర టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకోండి. మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి రొయ్యలను బాగా ఉడికించుకోవాలి. రొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయి రొయ్యలు ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చింతకూర ఆకును వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని చింతాకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆకంతా ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారి పెట్టేసుకోండి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తగా ఫైన్గా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఇందులోకి 2 పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసినవి, 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టీ స్పూన్ కారం లేదా కారం మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు ఆయిల్లో మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చింతచిగురు పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ పేస్ట్ అంతా కూరకు మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇదంతా కూడా కూరలో బాగా కలిసిన తర్వాత 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని, అలాగే చింత చిగురు వేసాం కాబట్టి కూర కాస్త పుల్లగా ఉంటుంది, దానికి తగ్గట్టుగా మనం కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ని కారాన్ని అడ్జస్ట్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలిపి 2-3 నిమిషాల పాటు కూరను ఉడికించుకోవాలి. ఆ తర్వాత గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ సెపరేట్ అవ్వి కూర ఇలా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ సీజన్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.